బాబు శేఖర్, ఏమిటి బాబు నేను విన్నది నిజమేనా? చెప్పు బాబు, ఇదంతా అబద్ధం అని చెప్పు బాబు.
నిజాన్ని అబద్ధాన్ని ఆత్మవంచన చేసుకోగలం కానీ రాబోయే అనర్థాన్ని ఆపగలమా మావయ్య?
ఏమిటి బాబు నువ్వు అంటున్నది? లక్ష్మి ఇన్నాళ్ళు చేసిన పూజలకు నోచిన నోములకు ఇదా ఫలితం? మొక్కిన వరమయ్యని దేవతలుండొచ్చు కానీ ఇలా శాపం ఇచ్చే దేవుళ్ళుంటారా బాబు?
అవును మావయ్య గారు, మా పెళ్ళైన దగ్గర నుంచి లక్ష్మి బిడ్డల కోసం కనిపించిన దేవుడి కల్లా మొక్కింది, అహోరాత్రులు తపస్సు చేసింది. ఇప్పుడు నిజం తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతుందని భయపడి ఈ రహస్యాన్ని నా గుండెలో దాచుకుంటున్నాను మావయ్య గారు, నా గుండెలో దాచుకుంటున్నాను. నేను కూడా.
ఏమిటి బాబు?
అవును మావయ్య గారు, ఈ ఆఖరి క్షణాలోనైనా లక్ష్మి ప్రశాంతంగా బ్రతకాలంటే ఈ రంపపు కోత మనం భరించక తప్పదు. ఈ రహస్యాన్ని మన గుండెలో దాచుకోవాలి.
నాన్న, నాన్న ఎప్పుడొచ్చారు?
అమ్మా, ఇప్పుడేనమ్మా. ఎలా ఉన్నావమ్మా? నీ ఒంట్లో బాగుంటుందా?
ఏమిటి నాన్న కొత్తగా అడుగుతున్నారు?
కొత్తేనమ్మా. ఆడపిల్ల కన్న తండ్రికి ఎప్పుడూ కొత్తేనమ్మా. పెరిగి పెద్ద అయినాడు, పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళేనాడు, తొలిసారిగా తల్లి కాబోతున్నప్పుడు
ఏమిటి నాన్న మీ కళ్ళలో నీళ్ళు?
ఏం లేదు, మీ నాన్నగారు ట్రైన్లో ప్రయాణం చేసి వచ్చారు కదా,
కన్నీళ్లు నలగబడింది.
నలకపడింది నలకపడి.
అల్లుడు దా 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 దా.
ఏమిటి మామయ్య కాలు విరిగిన పిల్ల అటు ఇటు తెగ తిరిగేస్తున్నావు, ఇంకా నువ్వు డ్యూటీకి వెళ్ళలేదా?
నీకోసం ఎదురు చూస్తున్నాను రా.
నా కోసం ఎందుకు?
నీకు స్వయంగా కడుపు నిండా భోజనం వడ్డించి పెడదామని.
నీకెందుకు మామయ్య కష్టం? అత్తయ్య అలివేలు ఏమయ్యారు?
గుడికి వెళ్ళారురా. ఎంతైనా పిల్లనిచ్చిన మామను కదా, నీ మంచెడ్డలు చూసుకోవాలి కదా. పైపచ్చి ఇవాళ మొదటి జీతం ఇంటికి తీసుకొచ్చి ఉంటావు. తండ్రి లాంటి వాడిని నా చేతుల్లో నువ్వు పెడతావు, నేను పుచ్చుకోవాలి.
తండ్రి లాంటి వారివే కానీ తండ్రి కాదు కదా. అందుకే నా కన్న తండ్రికి ఆఫీస్ పక్కన పోస్ట్ ఆఫీస్ ఉంటే అందులో ఇప్పుడే ఎంఓ చేసి వస్తున్నాను. ఇదిగో రసీదు, నాకు ఆఫీస్ టైం అవుతుంది, భోజనం వడ్డించు.
అట్టగాడిదలా నా ఇంట్లో తింటూ ఎంబో మాత్రం నీ బాబుకు పంపిస్తారా? నీకు అన్నం పెట్టాలని కూడా నాది బుద్ధి తక్కువరా. నీకు పెట్టాల్సింది అన్నం కాదురా, సున్నం. ఎంబో పంపిస్తారా ఇంటికి? దా దా భోంచేద్దు కదా.
రా రా రా, ఇక్కడ కాదు అక్కడ.
ఇక్కడ ఏమిటో మావయ్య, ఈనాటి నీ చేతి వంట తినే అదృష్టం నాకు కలిగింది.
ఇన్నాళ్ళకి నీకు పెట్టే అదృష్టం నాకు కలిగిందిరా.
ఏంటి గుత్తి వంకాయ కూర?
స్పెషల్.
దీంట్లో కమ్మని నెయ్యి ఉంటే ఎంత బాగుంటుంది.
ఒరే, నెయ్యి ఆరోగ్యానికి మంచిది కాదు, పైపెచ్చి నువ్వు శివలింగంలో ఉన్నావు, అలాగే కొట్టే.
పోనీ మంచినీళ్ళైనా పెట్టు.
మంచినీళ్ళు తీసుకొస్తాను.
బా, ఎంత చల్లగా ఉన్నాయి కుండలవా?
ఆరోగ్యానికి మంచిది.
కూర్చో.
ఇక ప్రారంభించు.
ఆహా, ఎక్కడో ఫైవ్ స్టార్ హోటల్లో మాస్టర్ కుక్ గా పనిచేస్తున్నాడు మావయ్య, అత్తయ్య పాల్పడ్డావు. ఆహా ఆహా, ఓహో,
ఏరా, వంటలో పాళ్ళన్నీ సమంగా,
అన్ని సమపాలంగా ఉన్నాయి మావయ్య, అన్ని సమపాలంగా ఉన్నాయి.
కారం అది ఎక్కువైనట్టుగా.
ఏం లేదు మావయ్య, కొంచెం కారం తక్కువైంది, కొంచెం వేస్తే బాగుండేది. ఏమిటి మావయ్య ఎలా చూస్తావు? చూడ కానీ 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 ఏంటి ఊరుకో మావయ్య. కారం అన్ని సోకులే, అస్తమానం సోకులేనా? కారం ఏంటి తప్పగా ఉంటాను. అమ్మో, అయ్యో మంచినీళ్ళు ఉండు మావయ్య, ఇదిగో కుండలో తీసుకొస్తాను. ఇదిగో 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 ఇదిగో. అయ్యో చేయి జారిపోయింది మావయ్య. అయ్యో తాగి నీళ్ళు పోతున్నాయి, తాగి తాగి నీళ్ళు పోతున్నాయి. తాగమ్మా తాగ, ఇదిగో కొంచెం.
అబ్బా,
నేను రెగ్యులర్గా వచ్చి చెక్ చేస్తుంటానమ్మా, విశ్రాంతి తీసుకో. చూడు శేఖర్, లక్ష్మి ఆహార విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఉప్పు కారం పులుపు తగలకూడదు. అన్నం అసలే పెట్టకూడదు. గంజి మాత్రమే ఇవ్వాలి.
బాబాయ్, అది ఎలా సాధ్యం బాబాయ్? మా పెళ్ళైన దగ్గర నుంచి లక్ష్మి నాకు అమృతాన్ని అమృతాన్నే పంచిపెట్టింది. అలాంటి లక్ష్మికి నా చేతులతో ఎలా గంజివ్వగలను బాబాయ్? అయినా కడుపుతో ఉన్న స్త్రీకి ఆమె కోరిన పిండి వంటలన్నీ చేసి పెడతారు. మీరేమిటండి గంజిస్తున్నారంటే నేనేం సమాధానం చెప్పగలను బాబాయ్?
ఏదో విధంగా నచ్చ చెప్పాలి, తప్పదు. లక్ష్మిని కనీసం ఈ ఆరు నెలలైనా బతికించుకోవాలంటే కంటికి రెప్పలా కాపాడుకోవటానికి ఎవరినైనా నర్సును ఏర్పాటు చేయాలి.
అక్కర్లేదు బాబాయ్, కన్న తల్లినే కంటికి రెప్పలా కాపాడుకుంటాను. కన్న బిడ్డనే ఆమెకు కావాల్సిన సఫర్లన్నీ చేస్తాను.
అమ్మా, అమ్మా, ఇదిగో నీకు ఇష్టమని పచ్చిమిరకాయ బజ్జీలు, పులిహోర పరమాన్నం చేశాను. కొత్త ఆవకాయ కూడా తీసుకొచ్చానమ్మా. నీకేం కావాలో తిను. మళ్ళీ వాళ్ళు వీళ్ళు వచ్చారంటే దిష్టి అవుతుంది. తిను. ఇదిగో పులిహోర పుల్ల పుల్లగా.
వద్దమ్మా, రోజు చప్పుడు గంజి తాగి తాగి నాలుగు చచ్చిపోయినట్టుగా ఉంది. ముందు ఆవకాయ కలుపుకొని బాగా నెయ్యి వేసుకుని రెండు ముద్దలు తింటాను.
అలాగమ్మా, అలాగే అలాగే.
నెయ్యి
లక్ష్మి, సారీ లక్ష్మి, నువ్వు కారం పులుపు తీపి తినకూడదు.
ఏమిటయ్యా నీది మరీ విడ్డూరం? కడుపుతో ఉన్న వాళ్ళు కారం తినకపోతే ఎలా చెప్పు? ఎవరొద్దన్నారు?
డాక్టర్లు వద్దని చెప్పారు అత్తయ్య గారు.
ఆ డాక్టర్లు పిల్లలు పాపల్ని కని ఉండరు. కడుపుతో ఉన్న వాళ్ళు ఇష్టమైన తినకపోతే తొర్రి మొర్రి చీకు పిల్లలు పుడతారని శాస్త్రం. అది కూడా తెలియని వాళ్ళు వాళ్ళేం డాక్టర్లు అయ్యా?
అలా తింటే లక్ష్మి ఆరోగ్యం పాడైపోతుందని నా మాట వినండి.
ఏమండి, రెండు ముద్దలైనా తింటానండి, నోరు ఊరుతుంది.
వద్దు లక్ష్మి.
పోనీ పులిహోరైనా తింటానండి.
లక్ష్మి, నీకు బొద్దుగా ముద్దుగా ఉండే బిడ్డ పుట్టాలంటే ఇష్టం కదా. ఇప్పుడు ఇవన్నీ తిన్నావంటే ఆ బిడ్డ ఆరోగ్యం దెబ్బతింటుంది.
అయ్యో, అయితే ఇవన్నీ నాకొద్దండి. నా బాబు బంగారు బొమ్మలా పనస పండులా ఉండటమే నాకు కావాల్సింది. వాడి కోసం ఇవన్నీ మానుకుని ఉపవాసం ఉండమన్నా ఉంటానండి.
ఆయన చెప్పడం సరే, నువ్వు నమ్మడం సరే. ఆయన మాటలు విని చప్పుడు కూడి తిన్నావంటే బిడ్డలకనే ఓపిక జవసత్వాలు ఎక్కడుంటాయే?
అది కాదు అత్తయ్య గారు, ప్రసవించే వరకు లక్ష్మిని కంటికి రెప్పలా చూసుకోవాలి.
అవునాయనా అవును. నువ్వు ఎవరిని కంటికి రెప్పలా చూసుకుంటున్నావో, ఎవరిని కంటికి రెప్పలా చూసుకోవాలో కడుపుతో ఉన్న పెళ్ళాన్ని పచ్చడి మెతుకులు తినొద్దండంలోనే తెలుస్తోంది.
ఏమిటా మాట? నీకు కన్న కూతురంటే ఎంత అపేక్ష ఉందో అతనికి భార్య అంటే అంతకంటే రెట్టింపు ప్రేమ ఉంది.
అయ్యయ్యో, ఒలికిపోతోంది ప్రేమ, తెలుస్తూనే ఉంది. అయితే కడుపుతో ఉన్న అందరు ఆడపిల్లలు ఎలా అయితే ఇష్టమైనవి కావాల్సినవి తింటున్నారో అలాగే నా బిడ్డను కూడా ఎందుకు తిననివ్వరు అంట.
దానికి
మామగారు,
అమ్మా, ఆయన కన్నా నా గురించి నా ఆరోగ్యం గురించి బాధపడే వాళ్ళు ఎవరుంటారో? ఆయన ఏం తినమంటే అది తింటాను, ఏదొద్దంటే అది మానేస్తాను.
ఇదెక్కడ చోద్యమే?
అమ్మా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. నాన్న, అమ్మని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు.
అయ్యో అయ్యో, కడుపుతో ఉన్న సంతోషంలోనే నా కడుపు నిండా పచ్చడి మెతుకులు తింటాను నోచుకొని ఇదెక్కడ ప్రారంభమే? అయ్యయ్యో అమ్మా. సరేనమ్మా, నీ ఇష్టం, నీ మొగుడు నీ సంసారం నీ ఇష్టం.
సుబ్బమ్మ నువ్వు వెళ్ళు.
ప్రతి పూట ఈ గంజి తాగలేకపోతున్నానండి.
ఏం చేయమంటావు చెప్పు. ప్రతిరోజు నీకు పంచపక్ష పరమాణాలతో అన్నం పెట్టాలని ఉంటుంది. కానీ కానీ ఈ చప్పిడి గంజి నీకే ఒక తప్పటం లేదు.
పర్వాలేదులేండి, ఈ జాగ్రత్తలన్నీ మనకు పుట్టబోయే బిడ్డ కోసమే కదా. మీ చేత్తో ఇచ్చే గంజి అయినా అమృతంలా ఉంటుంది.
పోస్ట్
జోసఫ్ పిల్లరా, ఉత్తరం ఇచ్చి వెళ్ళిపోతానంటయ్యా, పండగ మామూలు అక్కర్లేదా?
కావాలండి,
మీది పెద్దవాడే కదా, అక్కడ మీ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
పెద్దవాడేనండి. అంతా అక్కడే, నేను తప్ప.
నాకు నువ్వు చిన్న సహాయం చేయాలయ్యా.
ఏంటండి?
మీ వాళ్ళకు ఉత్తరం రాసి అక్కడ శరభయ్య అనే మనిషి చచ్చిపోయాడని అర్జెంటుగా బయలుదేరి రావాలని ఓ టెలిగ్రామ్ తెప్పించాలి.
ఆయన ఎవరండి?
నీ బాబు నీకెందుకు చెప్పిన పని చేయొచ్చు కదా. అతను మా వియ్యంకుడు, అతను చచ్చిపోవడం నాకు అవసరం సరిపోయిందా?
పాపం బతుకునని చంపేస్తారేటండి?
నాయనా, ఏళ్ళు నడిచిన ఏడు సంవత్సరాలు ఉన్నారు కానీ అల్లుడు వేధవసిని డెబ్బై ఏళ్ళు, వాడిని వదిలించుకోలేక నేను చస్తున్నాను. చెప్పిన పని చేయి.
మరి టెలిగ్రామ్ డబ్బులండి?
ఇచ్చాను కదా.
రూపాయి టెలిగ్రామ్లో గ్రామ్ కూడా రాదండి. ఓ పది రూపాయలు ఇవ్వండి.
ఆ నోటిలా ఇచ్చేయి, అది ఇచ్చేయి.
ఇది రామామూలు, అది టెలిగ్రామ్. వస్తా.
నువ్వు పోస్ట్ మ్యాన్ కదయ్యా, మార్వాడి.
రాధా, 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 వచ్చేసావా? వచ్చేసావా రాధా? నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు రాధా? ఎక్కడికి వెళ్ళావు?
మీరు లేకుండా నేను బతకలేనండి, అందుకే తిరిగి వచ్చేసాను.
రాధా, రాధా, నాకు నువ్వు లక్ష్మి ఇద్దరు రెండు కళ్ళు. నీ విషయం ఆవిడతో చెప్పలేక, ఆ విషయం నీతో చెప్పలేక ఇద్దరి మధ్య ఎంతో నలిగిపోతున్నాను. నువ్వేమో నాతో చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయావు. అటు లక్ష్మి చూస్తే నా జీవితం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయేట్టు కనిపిస్తోంది. ఆమె కడుపులో తిరుగుతున్నది బల్లని తెలియక తనకు వంశోద్ధరకుడు పుట్టబోతున్నాడని భ్రమపడి కలల్లో కరిగిపోతూ అలల్లో తేలిపోతుంది.
లక్ష్మికి ఏమైందండి?
క్యాన్సర్.
నిజమా?
అవును రాధ, లక్ష్మి క్షణ క్షణం మృత్యువు కబళించేస్తోంది. నీ కౌగిల్లో తలదాచుకున్న గుండె బరువు తగ్గే వరకు తనివి తీరా ఏడవాలనుంది. నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు, నన్ను ఒంటరివాణ్ణి చేయొద్దు. ఈ జీవితం అనే మహాసముద్రాన్ని నీ తోడు లేకుండా నేదలేను రాధ, నీ తోడు లేకుండా నేదలేను. నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు. రాధా, రాధా.
ఏమిటండి, రాధ కల్లో కనిపించిందా?
లేదు లేదు,
మీరు పైకి చెప్పకపోయినా మీ మనసు నాకు తెలుసండి. పడుకోండి.
నాన్నగారు,
అమ్మా లక్ష్మి, నువ్వెందుకు మా కిందకి దిగొస్తున్నావు? నన్ను పిలిస్తే నేనే వచ్చేవాడిగా. అసలే నువ్వు వట్టి మనిషి కూడా కాదు. ఏం కావాలమ్మా?
నాన్న, నేనేదైనా సహించగలను గాని నా భర్త మొహంలో విషాదాన్ని మాత్రం భరించలేను.
ఇప్పుడు ఏం జరిగిందమ్మా?
జరగబోయేది ఆపడానికే నాన్న. మీరు వెంటనే రాధ జాడ తెలుసుకోండి.
అమ్మా,
సాగర మథనంలో హాలాహలం తర్వాతే అమృతం పుట్టింది. జీవిత మథనంలో పుట్టిన విషాన్ని నేను దిగమింగగలను నాన్న. ఆ అమృతమూర్తి ఎక్కడున్నా సరే తీసుకురండి.
నీ భర్త సుఖం కోసం నువ్వు ఈ త్యాగం చేస్తున్నావా అమ్మా?
త్యాగం కాదు నాన్న, రాధకి నా వల్ల జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే వరకు నా మనసుకి శాంతి లేదు. ఆమె ఎక్కడున్నా సరే మీరు వెతికి తీసుకురండి.
అలాగేనమ్మా, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో. పదమ్మా.
టెలిగ్రామ్ ఇంకా రాలేదు. ఆ జోసఫ్ గారు పది రూపాయలు కొట్టేసిన పంగనామాలు పెట్టలేదు కదా.
Telegram sir.
ఏమిటి టెలిగ్రామా?
మీరే చెప్పారు. ఓ సంతకం పడేయండి.
పరమేశ, ఎంత ఘోరం జరిగిపోయిందిరా బాబు.
ఏమిటి మావయ్య, ఏం జరిగింది?
ఈ ప్రపంచంలో ఎవ్వరికి రాని కష్టం నీ ఒక్కడికే రావాలరా. ఈ నష్టం నీకే జరగరా బాబు.
నీ నష్టం నాశనం గాను అసలేం జరిగిందో చెప్పవయ్యా.
మావయ్య చెప్పింది ఏడు ఏడ్చింది చెప్పు.
నాన్న, నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. తొందరగా చెప్పు నాన్న.
అమ్మా అలివేలు, మనమంతా కట్టకట్టు గడిచిన పోను మా వీంకుడు గారు. మీ నాన్నరా శరభై తిరిగి వస్తాడా? ఒరే పరమేశ, పరమేశ, నువ్వు ఏడుస్తే మీ నాన్న తిరిగి వస్తాడా? ఇంటికి పెద్దవాడివి, కర్మకాండ నువ్వు చేయాలరా, బయలుదేర్రా.
నాన్న, ఇలా నువ్వు చెప్పబెట్టు కూడా సడన్ గా వెళ్ళిపోతా. నా దగ్గర డబ్బు ఎక్కడుంది నాన్న? నా దగ్గర డబ్బు లేదే.
ఒరే, నేనంత కర్కోటకుండి కరుక్కుండి గలవాడిని కాదురా. మూడు వందల రూపాయలు ఇస్తాను, తీసుకెళ్లి జరగాల్సింది జరిపించు.
ఈ రోజులో మూడు వందలు ఏం సరిపోతాయి మావయ్య? కనీసం వెయ్యి రూపాయలు ఎందుకు సేవలు లేవటలేదు. ఆ మిగతా ఏడు వందలు కూడా ఇచ్చేసే మావయ్య.
ఇవ్వాలా?
అలివేలు, మన సామాన్ సర్దేసే బయలుదేరదాం.
అదెందుకు?
నువ్వు ఊరుకోవయ్యా. అమ్మాయి వెళ్ళకపోతే కోడలు రాలేదని నలుగురు ఆడిపోసుకోరు.
నువ్వు నోరు ముయ్యవే, శవాన్ని చూస్తే జడుచుకుంటుంది.
నేను వెళ్తాను నాన్న.
నువ్వు బయలుదేరా, రైలుకి టైం అయిపోతుంది, వెనక నుంచి మేము వస్తాం.
వస్తా మావయ్య, వస్తా అత్తయ్య. అలివేలు జాగ్రత్త, పక్కన రోజు.
మా నాన్న, నాన్న నువ్వు బతికే ఉన్నావా? మావయ్య, మా నాన్న, అత్తయ్య, మా నాన్న.
అన్నయ్య, మావయ్య, ఏమిటయ్యా ఇది?
కొడుకుని చూడ్డానికి శరభయ్య దెయ్యం రూపంలో వచ్చి ఉంటాడు.
ఏమిటి ఏమిటి అందరూ దెయ్యాన్ని చూసినట్టు చూస్తున్నారు?
అయితే మీరు నిజంగా దెయ్యం కదా మావయ్య?
కాదు, సాక్షాత్తు మా నాన్న. నువ్వు చచ్చిపోయిన టెలిగ్రామ్ వచ్చింది నాన్న.
అదెవరిచ్చారు?
ఎవరో అడ్డగాడిదా. సరే, నేను ఇచ్చిన టెలిగ్రామ్ అందిందా?
అది చూసుకునే కదరా రెక్కలు కట్టుకొచ్చాను.
ఏంట్రా నువ్వు టెలిగ్రామ్ ఇచ్చావా?
అవును, డబ్బులకి ఇబ్బందిగా ఉందని మా నాన్న లెటర్ రాస్తే వచ్చి పట్టుకెళ్ళమని నేనే టెలిగ్రామ్ ఇచ్చాను. ఇదిగో నాన్న.
ఒరేయ్, ఇది అన్యాయం రా.
ఏది అన్యాయం? మా నాన్న చచ్చిపోయినట్టు నువ్వు టెలిగ్రామ్ ఇప్పించడం న్యాయమా?
ఏమిటి, అన్నయ్య గారు చనిపోయినట్టు టెలిగ్రామ్ ఇచ్చింది నువ్వా? నీ పాడుబుద్ధి మీద పేడ నీళ్ళు గల్లా.
ఈటి కానిస్టేబుల్ అయ్యండి అందరినీ సరైన మార్గంలో నడిపించాల్సింది పోయి రాంగ్ రూట్ పట్టిస్తున్నావు అనమాట. ఒక స్ట్రాంగ్ డోస్ ఇస్తే కానీ నీకు సరైన బుద్ధి రాదు. ఈ రోజు నుంచి నేను కూడా ఇక్కడే ఉండి నీ గర్వం శాంతం అణుస్తాను. నీ సర్వస్వం నా కొడుకే చెందేలాగా చూస్తాను. రే పరమేశం, పదరా లోపలికి.
పదరా.
నువ్వు కూడా ఇక్కడే ఉంటావా?
అదిగో ఆ గేట్లో ఆటో రిక్షా వెయిట్ చేస్తుంది, అదిగో పది రూపాయలు ఇచ్చి పంపి.
వెయ్యి రూపాయలు పది రూపాయలు నష్టం. వీడు అల్లుడు కాదు, ఇల్లుడు.